సంసారం ఒక సాగరం పార్ట్ సిక్స్ రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. ఈ చీర ఇలా రోజు కట్టుకోవాలా అన్నది జాహ్నవి అమాయకంగా చూస్తూ. అక్కర్లేదు, లంగా ఓణి వేసుకో జాను అన్నాడు జగపతి. పాపం మా అమ్మ ఒక్కటే ఉంటుంది ఇంట్లో, ఎలా ఉందో ఏమిటో అనుకుంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంది జాను. అవునా అన్నాడు జగపతి. అవును, నేను మా అమ్మ ఇద్దరం ఉంటాం. పక్కన మనతో వచ్చారు పెద్దమ్మ వాళ్ళు, వాళ్ళుంటారు, చాలా మంచి వాళ్ళు అన్నది జాను. వాళ్ళు మీ సొంత పెద్దమ్మ వాళ్ళ అన్నాడు జగపతి. కాదు, ఇంటి పక్కన ఉంటారు, మా అక్క పుట్టక ముందు నుండి ఉన్నవాళ్ళు అని కళ్ళు తిప్పుకుంటూ చెప్పింది జాహ్నవి. నీకు ఒక అక్కుందా అన్నాడు జగపతి. మా అక్క వైదేహి, అక్కకు బాబు పాప కూడా ఉన్నారు. బావగారు ఉద్యోగం చేస్తారు, చాలా మంచివారని చెప్పింది జాహ్నవి. మరి నీ సంగతి చెప్పు అన్నాడు జగపతి. నేను నేను నాకు చదువు అంటే చాలా ఇష్టం, టీచర్ అవ్వాలని అనుకునేదాన్ని అంటూ కానీ పాటలు పడుతూ ఉంది జాహ్నవి. సరే పడుకో అన్నాడు జగపతి. మా అమ్మ రాముడి మీద మంచి మంచి పాటలు పాడుతుండేది, నేను అలాగే నిద్రపోయేదాన్ని అంటున్న జాను వైపు కొంత ఆశ్చర్యంగా కొంత సంతోషంగా నవ్వుతూ ఉన్నాడు చూస్తూ జగపతి. కింద పడుకోవాలంటే భయంగా ఉంది, ఏమైనా వస్తాయి భయం నాకు అంటూ భయపడింది జాహ్నవి. అక్కడున్న నులక మంచం మీద మెత్తగా పక్క వేసి పడుకో జాను అన్నాడు జగపతి. అలా పడుకోకూడదు, నీ పక్కనే పడుకోవాలి. మా అమ్మ పక్కన చిన్నప్పుడు పడుకున్నాను కదా, అలా పెద్దయ్యాక నీ పక్కన పడుకోవాలి, అందుకేనంట కదా నువ్వు ఇది కట్టింది అని తాలిబొట్టు తీసి చూపించింది జాహ్నవి. మంగళసూత్రం అంటే కూడా ఏమీ తెలీదు జాహ్నవికి. సరే అంటూ మంచం పైన పడుకున్నాడు జగపతి. ఆ పక్కనే పడుకుని వెంటనే నిద్రపోయింది జాను. జగపతి పైకి చూస్తూ ఆలోచిస్తూ ఉన్నాడు. అసలు పిల్లలు ఎలా పెరుగుతారు, మాకు ఏమీ తెలీదు. మా ఇలాకాలో ఎవరూ చదువుకోలేదు. అన్నయ్య ఏడు వరకు చదివాడు, వాడు చాలా తెలివిగా ఉండేవాడు. వరలక్ష్మి శేషగిరి పుట్టాక ఎనిమిదేళ్ల తర్వాత జగపతి భూలక్ష్మి పుట్టారు వీరలంకమ్మకు. అందుకే వరలక్ష్మికి అంత పెద్ద పిల్లలున్నారు. ఎంతసేపటికి ఏదో ఒకటి కష్టపడడం, తినడం, రోజు గడిచిపోవడమే కానీ చదువుకోవాలి, సంస్కారంగా ఉండాలని తెలిసిన ఇళ్లల్లో పుట్టలేదు తను. కానీ ఒక రకమైన పెద్ద కుటుంబాలలో పుట్టింది జాహ్నవి. వాళ్ళ అమ్మ ఎన్నో మంచి అలవాట్లు నేర్పింది జాహ్నవికి. ఇంత చిన్నతనంలోనే నిద్రపోతున్న జాహ్నవి వైపు అలాగే చూస్తూ ఉన్నాడు జగపతి. కొంత భయం లేకుండా హాయిగా నిద్రపోతుంది జాను. ఆమె తల నిమురుతూ ఉన్నాడు జగపతి. జగపతి చూస్తుండగానే జాహ్నవి నోట్లో బొటను వేలు వేసుకుని చీకుతూ ఉంది. నవ్వొచ్చింది జగపతికి. చెల్లెలు భూలక్ష్మి కూడా అలా నోట్లో వేలు వేసుకునే అలవాటుండేది చిన్నప్పుడు. అమ్మ ఒకరోజు వాత పెట్టింది. అప్పట్నుంచి మళ్ళీ చూడలేదు భూలక్ష్మి నోట్లో వేలు వేయడం. భూలక్ష్మికి అమ్మ దగ్గర గారాబం ఎక్కువ. ఉన్న ఊళ్ళోనే పొలం పుట్ర బాగా ఉన్న వాళ్ళకి ఇచ్చారు భూలక్ష్మి. నీ అదృష్టం ఏమిటో కానీ వరలక్ష్మికి మంచి భర్త ప్యూన్గా చేస్తాడు గవర్నమెంట్ ఆఫీస్లో. ఏది ఏమైనా జాహ్నవిని బాగా చూసుకోవాలి, తన బుద్ధులు మార్చుకోవాలి అనుకున్నాడు జగపతి. సగం రేతిరికాడ మెలకువ వచ్చి చూస్తే జాను అమ్మ అమ్మ అంటూ కలవరిస్తూ ఉంది. జాను తల మళ్ళీ నిమిరాడు జగపతి. మళ్ళీ కలవరించడం మానేసి నిద్రపోయింది జాను. నిజానికి తండ్రి దగ్గర ఎంతో ప్రేమగా ఉండాలనుకునేది జాను చిన్నప్పుడు. అలా ఎప్పుడూ తండ్రి దగ్గర పాపం ఆ ప్రేమను పొందలేకపోయింది జాహ్నవి. ఈరోజు జగపతి దగ్గర అంత తొందరగా మాలిమి అయ్యిందంటే ఆ ప్రేమ లోపించడం వలన తనపై ప్రేమ చూపిస్తున్న జగపతి ప్రేమకు లొంగిపోయింది జాహ్నవిలోని చిన్నతనం బాగా ముడుచుకుపోయి జగపతికి ఖాళీ లేకుండా జగపతి గుండెల్లో చేరిపోయి పడుకుంది జాహ్నవి. ఎప్పుడూ లేనిది ఎంతో హాయిగా ఎంతో ఆనందంగా అనిపించింది జగపతికి. బాగా నిద్రపోతున్న జాహ్నవిని చూసి కిందకి దిగి పడుకున్నాడు జగపతి. తెల్లారింది. నిద్రలేచి బయటకు వెళ్ళబోయింది జాహ్నవి. చీర మొత్తం విడిపోయి వెనకాల వేలాడుతూ ఉంది. గమనించకుండా అలాగే లంగా జాకెట్కి వెళుతోంది జాహ్నవి. ఎవరో తలుపు తడుతూ ఉంటే తీయడానికి జగపతికి మెలకు వచ్చి జాను అంటూ పిలిచాడు. ఏంటి అంటే చీర చూపించాడు నవ్వుతూ. ఇది ఎలా కట్టుకోవాలో నాకు రాదండి అన్నది జాను. సరిపోయింది. ఆత్రంతో సుబ్బలక్ష్మి చీర లాగేసేవాడే కానీ ఎలా కట్టుకుంటారు అని ఆలోచిస్తూ ఒకసారి గుర్తు తెచ్చుకొని కుచ్చుల్లా పెట్టి ఎడాపెడా లోపలికి దోపాడు జగపతి. ఏంటో ఒకలా అనిపించింది జాహ్నవికి. జగపతి చేతుల స్పర్శ సున్నితమైన ప్రదేశాల్లో తగిలేసరికి కొత్తగా జలదరింపు కలిగింది జాహ్నవి శరీరంలో. తలుపు తీసింది జాహ్నవి. వేడినీళ్ళు సిద్ధంగా ఉన్నాయి, మీ ఇద్దరు స్నానాలు చేసేయండి, అలా బయటకొచ్చి అందరి ముందు తిరగకూడదు అని చిన్నగా చెప్పింది వరలక్ష్మి. అంతా బాగా జరిగిందా అని అడిగింది వరలక్ష్మి చిన్నగా. జరిగింది, చాలా మంచివారు అంటూ నవ్వుతూ చెప్పింది జాహ్నవి. ఏం మాయ చేశావురా తమ్ముడు, ఒక్క రాత్రికి మంచివాడనేసింది నీ పెళ్ళాం మురిసిపోతూ అంటూ నవ్వుకొని మురిసిపోయింది మనసులో వరలక్ష్మి. స్నానం చేసింది. చక్కగా పట్టులంగా ఓణి వేసుకుంది జాహ్నవి. ఎలా రెడీ అవ్వాలో చూపించింది వరలక్ష్మి. పాపిట్లో బొట్టు పెట్టింది వరలక్ష్మి. రోజు ఇంత అందంగా రెడీ అవ్వాలి నువ్వు, సరేనా, ఎలా రెడీ అవ్వాలి అని కూడా చెప్పింది. ఈరోజు శుక్రవారం, లక్షణంగా ఉన్నావు, తాళిబొట్టుకు కూడా కుంకుమ పెట్టుకోవాలి అంటూ మంగళసూత్రాలకు కుంకుమ పెట్టింది వరలక్ష్మి. పసుపుతో స్నానం చేసిన జాహ్నవి పచ్చగా పసుపు కుంకుమలతో పైనుండి దిగి వచ్చిన దేవతలా కనిపించింది వరలక్ష్మికి. పోనీలే, ఇబ్బంది లేకుండా సరిచేసుకున్నాడు అన్ని విషయాలు. చిన్నపిల్ల ఎలా ఉంటుందో వ్యవహారం అని భయపడ్డాను, అన్నిటికీ ఆ భగవంతుడు దారి చూపిస్తాడు అని తమ్ముడు వైపు చూసి మురిసిపోయింది వరలక్ష్మి. స్నానం చేసి కొత్త బట్టలు వేసుకున్నాడు జగపతి. జగపతిని జాహ్నవిని చూస్తూ అబ్బో మొరటోడికి సోకు కావాల్సి వచ్చింది అని మూతి మూడు వంకర్లు తిప్పి కుళ్ళుకుపోయింది అంజమ్మ మనసులో.
పొద్దున్నే ఇడ్లీ చేసింది వరలక్ష్మి. చట్నీ రుబ్బుతూ ఉప్పుకు ఎక్కువ వేసేసింది అంజమ్మ కక్షతో. మంచిగా ఉన్న పచ్చడి కొద్దిగా తీసి దారి పెట్టుకుంది. టిఫిన్ చేసిన జగపతి పక్క సందుకు వెళ్ళి ఒకరిని వెంట పెట్టుకొచ్చాడు. బాత్రూమ్ మొత్తం క్లీన్ చేయించాడు. అతనితో తెల్ల సున్నం పోయించాడు. గోడలకు, ఇంటి చుట్టూ ఉన్న రోతంతా శుభ్రం చేయించాడు. అవన్నీ చూస్తున్న అంజమ్మకు కడుపు రగిలిపోయింది. ఇన్నాళ్ళ మట్టి నేనుంటే ఒక్క పని పట్టించుకోలేదు వెధవ మంద. ఏదో మాయ చేసి మందు పెట్టేసింది మరిదికి. ఒక్క రాత్రికే ఎలా అయిపోయాడు. అవన్నీ గమనిస్తున్న జాహ్నవి ఇప్పుడు చాలా బాగుంది అంటూ ఉంది. పశువుల పా సావిట్లో శుభ్రం చేసి పాలు తీసి తీసుకొచ్చింది వీరలంకమ్మ. ఆ పాలు తీసుకో జాహ్నవి, నీతో పొంగలి పెట్టిస్తాను దగ్గరుండి అన్నది వరలక్ష్మి. ఇంతలో భూలక్ష్మి వచ్చింది. ఏంటి ఇంటి చుట్టూ ఇంత శుభ్రంగా చేశారు, మేము పుట్టి పెరిగాక ఇలా ఎప్పుడూ లేదు అంటూ ఆశ్చర్యంగా నవ్వింది. తమ్ముడు చేయించాడు రావే అంటూ వచ్చింది వరలక్ష్మి. అమ్మో, తల్లిదండ్రులు లేదు, అక్కా చెల్లెలు లేదు, వదిన కూడా లేదు, పెళ్ళాం వచ్చేసరికి ఇవన్నీ తెలిసాయా నీకు అంటూ మూతి తిప్పుకుంది భూలక్ష్మి. సరేలేవే, ఎప్పుడు తెలియాలో అప్పుడు తెలుస్తాయి కదా, అది కూడా విచిత్రమే, నారావే లోపలికి అంటూ నవ్వేసింది వరలక్ష్మి. ఏంటి పత్తా లేవు లక్ష్మి, ఎక్కడికెళ్లారు మీ మొగుడు పెళ్ళాలు అంటూ నవ్వింది వరలక్ష్మి. ఆ ఇంట్లో మా అత్త ముసల్దానికి జబ్బు చేసింది, ఎవరు చేస్తాడు చాకిరీ, అందుకే గుడి చూడాలని మొక్కుకున్నానని ఏ గోలా లేకుండా హాయిగా తిరిగొచ్చాం ఊళ్ళన్నీ అంటూ నవ్వింది భూలక్ష్మి. అమ్మా, ఇద్దరు కోడళ్ళొచ్చాక కూడా నువ్వు చేయాలంటే పని, ఇలా కూర్చో అంటూ తల్లి దగ్గరకు చేరింది భూలక్ష్మి. ఎంత కలకలలాడిపోతున్నావే భూలక్ష్మి, మెడలో కాసుల పేర అంటూ కాసుల పేరు తీసి చూసింది చేతితో వీరలంకమ్మ. అవును, మా అత్తది, పెద్ద కోడలు ఊరి నుండి దిగుతుంది, అందుకే ముసల్దాన్ని పట్టుకోలేక దాన్ని దాచేశాను, నగలు కూడా తీసుకున్నాను అని చెప్పిన కూతుర్ని చూసి, ఎందుకే అలా, మీ అత్త గయ్యాలి ఊరుకుందా అంటూ ఆశ్చర్యంగా బుగ్గన చేయి పెట్టుకొని అడిగింది వీరలంకమ్మ. గయ్యాలిదే, మంచాన పడ్డాక పొగరంతా అణిగిపోయింది, అలా ఉన్నప్పుడు నోరు మూసుకొని ఉండాల్సిందే కదా ఎవరైనా అన్నది నవ్వుతూ భూలక్ష్మి. ఇంతలో పైన భర్తను లేపడానికి వెళ్ళిన అంజమ్మ భూలక్ష్మిని చూసి, అమ్మో లక్ష్మి వచ్చావా అంటూ తెగ మురిసిపోతూ కౌగిలించుకుంది. ఏంటి వదినా వచ్చి ఇంతసేపు అయింది, ఏం పెట్టవా అంటూ అడిగింది భూలక్ష్మి. లోపలికి వెళ్ళింది హడావిడిగా అంజమ్మ. ఎవరు ముందు ఎలా నటించాలో బాగా నేర్పరితనం వచ్చింది, అనుభవం కదా అంజమ్మకు. లోపల పుల్లల పొయ్యి దగ్గర కూర్చొని వరలక్ష్మి మరదలు జాహ్నవితో పరమాన్నం చేయిస్తుంది. అబ్బో చాలా బాగుందే పిల్ల అన్నది భూలక్ష్మి జాహ్నవిని చూస్తూ. జగపతి తర్వాత పుట్టింది భూలక్ష్మి అంటూ పరిచయం చేసింది జాహ్నవికి.
భూలక్ష్మిని. వరలక్ష్మి నమస్తే పిన్ని అని చెప్పింది జాహ్నవి. నీ కంటికి ముసల్దాన్లాగా కనపడుతున్నానా నేను? అలా మాట్లాడుతున్నావు ఏ వెటకారంగా అంటూ కసిరి కొట్టింది భూలక్ష్మి. అవన్నీ తెలీదు జాహ్నవికి, మనం చెప్పాలి. నన్ను పిన్ని అన్నది కదా, అందుకే నిన్ను అలా అన్నది అంతే అంటూ నవ్వింది వరలక్ష్మి. ఇంతలో అంజమ్మ మంచినీళ్ళు తెచ్చి ఇచ్చింది భూలక్ష్మికి. ఇంకా అన్నయ్య ఆ సుబ్బలక్ష్మి దాని దగ్గరికి పోతున్నాడా అంటూ అడిగింది భూలక్ష్మి. ఎందుకలా మాట్లాడుతున్నాం అన్నట్లు కళ్ళతో సైగ చేసింది వరలక్ష్మి. వచ్చిన ఒక పూటకే ఇంటి అవతారం మార్చేసిందే అంటూ చూస్తూ ఉంది జాహ్నవి వైపు. ఒక రకంగా భూలక్ష్మి భలే పిల్లను తెచ్చి కట్టబెట్టారు వీడికి, దాంతో తిరుగుతున్నాడు, ఎవరిస్తారా పిల్లను అనుకునే వాళ్ళం. మా చిన్న అత్త కూతురును ఇస్తామన్నా కూడా వద్దు అని చెప్పాను నేనే. అటువంటి వీడికి భలే పెళ్ళాం వచ్చిందన్నది భూలక్ష్మి ఒక రకమైన అసూయతో. దగ్గరుండి పరమాన్నం జాగ్రత్తగా చేయించింది వరలక్ష్మి. భూలక్ష్మి చూపులకు భయంగా చూసింది జాహ్నవి. బయటకెళ్ళిన జగపతి వస్తూ వస్తూ జామకాయలు తీసుకొచ్చాడు జాహ్నవికి. జాహ్నవిని వాటిని తెగ చూసి తెగ సంబరపడిపోయింది. నాకు ఇష్టమైనవి తీసుకొచ్చారా అంటూ ఆనందంగా భర్త దగ్గరికి వెళ్ళింది జాహ్నవి. ఒక్క పూట కూడా గడపలేదు, అప్పుడే మొగుడు మీదకు వెళ్ళిపోతుంది. సిగ్గు ఎగ్గి ఏమీ లేనట్టు లేవు అమ్మ నీ చిన్న కోడలికి అన్నది భూలక్ష్మి. భయభక్తుల్లో ఉంటే బాగా ఉంటుంది, లేకుంటే ఇంకేమీ లేదు అంటూ కోపంగా చూసింది వీరలంకమ్మ. ఇంతలో సుబ్బలక్ష్మి వచ్చింది. ఏంది జగ్గు బావా కొట్టు తీయలేదు అంటూ మెలికలు తిరిగిపోతూ ఉంది. జాహ్నవిని చూసి ఎంత అందగత్తే, పాలపిట్టలా ఉంది అనుకొని నాకు సరుకులు కావాలి బావా కొట్టు తీయి అంటూ వయ్యారాలు పోయింది సుబ్బలక్ష్మి. జగపతి వస్తాలే పద అంటూ చెప్పాడు గట్టిగా. అబ్బో బావచూపుల్లో మార్పు వచ్చింది, పిల్ల మామూలు కాదు అనుకుంది సుబ్బలక్ష్మి. ఇడ్లీ తింటున్న జాహ్నవి అబ్బా చట్నీ ఉప్పగా ఉంది అన్నది భయం భయంగానే బేల ముఖంతో చూస్తూ. అప్పటికి ఇంకా వరలక్ష్మి ఎవరూ తినలేదు. భూలక్ష్మికి అంజమ్మ తను దాచిన పచ్చడిని వేసింది. పచ్చడి బాగానే ఉందిగా, ఉప్పు కసము అయిందని చెప్తున్నావు, పెద్ద తోడికోడలు అంటే భయం లేదా, పిచ్చి వేషాలు వేయకు అంటూ కసురుకుంది భూలక్ష్మి. వరలక్ష్మి వచ్చి అబద్ధాలు ఎందుకు చెప్తుంది అంటూ చెల్లెలి వైపు చూసింది. చూడవే అంటూ ఇడ్లీ చట్నీలో ముంచి అక్క నోట్లో పెట్టింది భూలక్ష్మి. బాగానే ఉంది అన్నది వరలక్ష్మి నవ్వుతూ. ఇది చూడండి వదినా అంటూ చిన్న ముక్క చట్నీలో ముంచి వరలక్ష్మి నోట్లో పెట్టేసింది జాహ్నవి అమాయకంగా. అయ్య బావోయ్, ఇంటి ఆడపడుచు అంటే భయం లేకుండా ఎంగిలి అలా పెడతారా ఎవరైనా అంటూ కసురుకుంది అంజమ్మ. అవునవును చాలా తప్పు అది అన్నది భూలక్ష్మి కోపంగా. భూలక్ష్మికి పిచ్చి సలహాలు ఇస్తూ ఉంటుంది అంజమ్మ. అవి అత్తగారింట్లో ఫాలో అయిపోతూ అందరినీ అష్టకష్టాలు పెడుతూ తను మాత్రం సుఖపడుతుంటుంది. అందుకే అంజమ్మ అంటే ఇష్టం భూలక్ష్మికి.
లేదు, జాహ్నవి పెట్టినది ఉప్పగానే ఉంది, పొరపాటున అందులో పడిందేమోలే ఉప్పగడ్డ అన్నది వరలక్ష్మి. అమ్మయ్య బతికాను అనుకొని లోపలికెళ్ళి వెంటనే పచ్చల్లో పెరుగు కలిపింది కొద్దిగా అంజమ్మ. ఏ పనైనా కొన్ ఎదురు కొడుతుంది ఈ మహాతల్లితో అని జాహ్నవి వైపు చూస్తూ నిన్న కారం నీళ్లు కళ్ళల్లో పడి ఏడ్చింది, లేకుంటే అందరూ దాని మాటలు నమ్ముతారా అంటూ చాలా కోపంగా చూస్తుంది జాహ్నవి వైపు అంజమ్మ. వంట ఇంట్లో నుండి వదిన మర్చిపోయాను, వెండి గాజులు అడిగావు కాదు, మా అత్తగారి పాడైపోయిన పట్టీలుంటే కొన్ని మార్చి చేయించాను అంటూ తెచ్చిచ్చింది భూలక్ష్మి. తప్పు భూలక్ష్మి, అలా మీ ఇంట్లో వస్తువులు ఇలా తీసుకురాకూడదు, ఆడపడుచుకు పెట్టడమే మంచిది, కానీ ఆడపడుచు దగ్గర నుండి ఏమీ తీసుకోకూడదు, అన్నదమ్ములకు మంచిది కాదు అని చెప్పింది వరలక్ష్మి. పాతకాలం పురాణం ఆపవే, ఏమైంది, వేసుకోవే అంజీ అన్నది వీరలంకమ్మ నవ్వుతూ. ఎప్పుడో వచ్చింది కాపురానికి, పాపం కష్టం చేస్తూ ఉందిలే అన్నది వీరలంకమ్మ అంజమ్మ వైపు చూస్తూ. అత్తగారు చిన్న బిడ్డ తనపై అంత ప్రేమగా ఉండిపోయేసరికి మురిసిపోయింది అంజమ్మ. లోపల ఉన్న జగపతి జాహ్నవి ఒక్కసారి లోపలికొస్తే బావుండు అని అటు ఇటు త తడిచాడుతున్నాడు. అది గమనించిన వరలక్ష్మి, నువ్వు చేసిన పరమాన్నం అమ్మకు అందరికీ గిన్నెలో వేసి పెట్టు జాహ్నవి అని చెప్పింది. వంటింట్లోకి వెళ్ళిన జాహ్నవి గిన్నెలు ఏవీ కనపడలేదు అని చెప్పింది. అక్కడున్న మట్టి గిన్నెలు అవే అంటూ నవ్వింది వరలక్ష్మి. ఈ మట్టి వాసన రాదా వదినా అన్నది అమాయకంగా జాహ్నవి. అయ్యో రావమ్మ, మట్టి పాత్రలో వంట కూడా చేసుకుంటారు, ఇవ్వు పరమాన్నం కుండ తీసుకురా అంటూ పిలిచింది వరలక్ష్మి. వేడి వేడి పాత్రను మసిగుడ్డ లేకుండా పట్టుకుంది జాహ్నవి. అబ్బా అంటూ వదిలేసింది. తిక్క కుదిరింది, అందుకే అక్కడ మసిగుడ్డ తీసి పక్కన కనపడకుండా పెట్టేశాను అనుకుంది అంజమ్మ నవ్వుతూ. జాహ్నవి ఇప్పటిదాకా పొయ్యి మీద ఉంది కదా, పాత్ర వేడిగా ఉండదా? అంత మాత్రం అర్థం చేసుకోకపోతే ఎలా అమ్మా, గుడ్డతో తీసుకురావాలి పట్టుకొని అని చెప్పింది వరలక్ష్మి. జాహ్నవి తన ఓణితో తీసుకురా పోయింది. అయ్యో అలా ఎప్పటికీ చేయకూడదు, చీర కొంగు కానీ ఓణి కొంగు కానీ కాలకూడదు తెలుసా అన్నది వరలక్ష్మి. మరి ఇక్కడ ఏమీ లేవు పిన్ని అన్నది జాహ్నవి అమాయకంగా. ఇప్పుడే కదా నేను అక్కడే పెట్టొచ్చాను అన్నది వరలక్ష్మి. కళ్ళతో చూస్తే ఎదురే ఉంటుంది వదినా అంటూ ఎదురు పడేసింది అంజమ్మ. ఒక పాత్రను బయటకు తీసుకురావడం దీనికి రామాయణం చెప్పినట్లు చెప్పాల్సి వస్తుంది. ఒసేయ్ అమ్మ, నీ చిన్న కోడలతో కరెక్ట్గా పని చేయించుకోవాలంటే సంవత్సరం పైనే పడుతుంది నీకు అంటూ నవ్వేసింది భూలక్ష్మి. వాళ్ళు కుర్చీలో కూర్చొని కాళ్ళు ఊపుతూ ఏం చేస్తాం, మా పిల్లను చేసుకోండి చేసుకోండి అంటూ వెంటపడ్డారు, తప్పేదేముంది అని ఒప్పుకున్నాను అన్నది వీరలంకమ్మ ఒక రకంగా నవ్వుతూ.
అవును, జరిగేదాకా ఒకలాగా, జరిగిపోయాక ఒకలాగా మాట్లాడుతూ ఉంటారు చాలామంది ఇలాంటి వాళ్ళు. అదేంటమ్మా, నువ్వే వెళ్ళి రెండు మూడు సార్లు అడిగి జాహ్నవితో సంబంధం కుదుర్చాను అని చెప్పావుగా నాతో అన్నది వరలక్ష్మి ఆశ్చర్యంగా. చాలే ఆపు, ఏది ఎప్పుడు మాట్లాడాలో కూడా తెలియదు నీకు అన్నది వీరలంకమ్మ. నువ్వు తప్పుగా విని ఉంటావులే వదిన, అత్తయ్య గారు చెప్పిందే నిజం అన్నది అంజమ్మ. పెద్దయ్యావు కానీ ఎలా మాట్లాడాలో తెలియదే అక్క అంటూ తిప్పుకుంటూ నవ్వింది భూలక్ష్మి. అందరికీ పరమాన్నం పెట్టింది జాహ్నవి. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.